ప్రజా సమస్యల అధ్యయనం కోసం ఇంటింటికి సిపిఎం కార్యక్రమంలో భాగంగా మధ్యంతరంగా ఆగిపోయినట్టుగా నూట యాభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం సందర్శించడం జరిగింది. మీకు కనిపిస్తా ఉంది, ఒక పక్క సువ్వలు, మరొక పక్క కొంచెం లేచిన పిల్లర్లు, మరొక పక్క స్లాబ్లు వేసినటువంటి, అంటే మధ్యంతరంగా ఎక్కడికక్కడ ఆగిపోయినటువంటి యొక్క ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనకు కనపడతా ఉంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం, బంగారు తెలంగాణ అన్నటువంటి ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మంది పేదలున్నారు. సమగ్ర కుటుంబ సర్వేలో తేలినటువంటి వారు ఉన్నారు. మా ప్రభుత్వం ముప్పై రెండు లక్షల మందికి రాష్ట్రంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి మేము ఇల్లు ఇస్తామని చెప్పేసి పేదలు లేని, ఇల్లు లేని, నిరుపేదలు లేని ఒక తెలంగాణ రాష్ట్రంగా చేస్తామని చెప్పేసి గొప్పగా చెప్పినటువంటి కేసీఆర్ గారు ఇవాళ నిర్మి మొదలుపెట్టినట్టు ఒక ఇల్లు మానుకోట పట్టణంలో ఆ రోజు సమగ్ర కుటుంబ సర్వేలో ఐదు వేల ఆరు వందల మంది మాకు డబుల్ బెడ్రూమ్ కావాలని దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇలా మానుకోట పట్టణంలో రెండు వందల ఇండ్లు పూర్తి చేసి వార్డుకై చొప్పున పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ నూట యాభై ఇండ్లు మనకు కనపడతా ఉన్నాయి. నూట యాభై ఇండ్లు ఇక్కడ నిర్మాణానికి పెట్టారు. ఈ నూట యాభై ఇండ్లు ఎక్కడ ఉన్నాయంటే కొన్ని ఫౌండేషన్ వేయలేదు, ఫౌండేషన్ వేసినాయి మన మన ఏది మన సువ్వల కానే, ఇనుప సువ్వల కానే కానుస్తున్నాయి. మరొక పక్క కొంచెం పిల్లర్లు వేసినాయి, మరొక పక్క స్లాబ్ వేసినాయి, మరొక పక్క అప్స్టేర్ స్లాబ్ వేసినటువంటి ఒక ఇటువంటి ఒక ఒక అందవికారమైనటువంటి ఒక పరిస్థితిని మనకు కనపడతా ఉంది. అందుకనే అందుకనే ఇవాళ సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తాను, ఈ నూట యాభై ఇండ్లలో వీటికి కూడా ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా వీటికి కూడా కొన్ని నిధులు ప్రభుత్వం ప్రత్యేకంగా కేటాయించి ఈ ఇండ్లను పూర్తి చేసి ఎవరైతే ఇంటి స్థలం లేనటువంటి ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఎట్లాగ ప్రభుత్వం ఇల్లు కట్టివ్వాలి కాబట్టి ఇంటి స్థలం లేని పేదలను మనం గుర్తిస్తున్నాం కాబట్టి ఈ ఇండ్లను వెంటనే త్వరితగతిన పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చేటువంటి నిధులు ఏవైతున్నాయో అటువంటి గుర్తించినటువంటి వాళ్ళను ఆ నిధులను వీటికి కేటాయించి ఈ ఇండ్లను పూర్తి చేసి ఇండ్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇంటి స్థలం లేని పేదలకు ప్రభుత్వం ఇస్తున్నట్టుంది కాబట్టి ఆ నిధుల ద్వారా ఈ ఇండ్లను పూర్తి చేసి ఆ ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఒకవేళ సిపిఎం అటువంటి ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకోకపోతే ఇల్లు లేని పేదలే ఇక్కడ వచ్చి వాటిని వేసుకొని అవసరమైతే అందులో చుట్టూ డేరాలు కట్టుకొని నివాసాలు ఉండే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి అని అటువంటి పరిస్థితి రానియకుండా ప్రభుత్వం అధికారులు ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారు ఇవాళ దీని మీద ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కామరి ఇప్పుడు ఎందుకు ఆగిపోయినాయి, దీని మీద కారణాలు ఏంటి, కాంట్రాక్టర్కు బిల్లు రాలేదా, లేకపోతే పనులు రాకపోవడానికి కారణం ఏందనేది కూడా తక్షణమే విచారణ చేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మొత్తం కూడా పూర్తి చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఒకవేళ వీటి మీద ప్రేక్షక పాత్ర అయితే సిపిఎం పార్టీ వీటిని ఆక్రమించి మొత్తం కూడా పేదలకు ఇళ్లను పంపిణీ చేసి ఆ రకంగా డేరాలు వేసుకోనో లేకపోతే ఏదైనా సాటు కట్టుకొని అందులో ఇల్లు లేని పేదలు నివాసాలు ఉండే పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.